చంద్రబాబుని అభిమానించేవాడిగా, పవన్ కళ్యాణ్ని మెచ్చుకునేవాడిగా నా నుంచి మీరు ఇటువంటి వీడియో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. వెనకాల అటాక్ చేసిన వీడియోస్ ఉన్నాయి కదా, ఏంటది? మొన్న Yogandhra అంటూ వైజాగ్లో కండక్ట్ చేసిన ఒక ఈవెంట్ ఉంది, గ్రాండ్ సక్సెస్ అయింది, నో డౌట్. దానికి 300 కోట్లు ఖర్చు హడావుడి చేసినట్టు వైసీపీ వాళ్ళకి క్లియర్గా చెప్పిందంటే దానికి అయిన ఖర్చు 75 కోట్లు, అది కూడా కేంద్రం రీఎంబర్స్ చేస్తుంది అని. అండ్ మోర్ ఓవర్ దానివల్ల వైజాగ్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది. అండ్ ఏపీ ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిలో పడింది, గిన్నీస్ రికార్డులు వచ్చినాయి. సరే, ఈ గిన్నీస్ రికార్డుల విషయంలో వచ్చేసి బురదలే విధంగా గలీస్తనంగా రోత్తనంగా మీసాలు పెంచినోడు గిన్నీస్ రికార్డు వచ్చింది, జుట్టు పెంచుకున్నాడు గిన్నీస్ రికార్డు వచ్చింది, అదొక రికార్డు అని చెప్పేసి వరస్ట్గా ఏ సాక్షులు ఎడిటర్లు కూడా రాశారు. దాని జోలికి వెళ్ళటం ఎందుకని కూడా నేను వెళ్ళాల. బట్ ఇది చూసాక, ఈ వీడియోలు చూసాక నాకు అనిపించింది, పేదలకు రోగాంధ్ర, జనాలకు మోగాంధ్ర, పెద్దలకు Yogandhra అంటే ఇది కదా అనిపించింది. ఎవరంటే యోగాలో పాల్గొనడానికి వచ్చినటువంటి వాళ్ళు పేదల? అయితే ఏంటండి, నిజమే, పేదలే యోగా చేయడానికి వచ్చారు, సంతోషం. కానీ ఈవెంట్ అయిన తర్వాత అక్కడ ఉన్న మ్యాట్లు మాకంటే మాకు, మాకంటే మాకని వాళ్ళు లాక్కుంటుంటే నాకు అనిపించింది కదా, ఓరి భగవంతుడా వీళ్ళ కోసం అంటారా నేను వీడియోలు చేసేది, ఓరి భగవంతుడా వీళ్ళ కోసం అంటారా బాబు చంద్రబాబు నాయుడు కింద మీద పడేది అనిపించింది. సజ్జల రామకృష్ణ చెప్పాడే, మా ఓటర్లు వేరే, ఇదిగో వీళ్ళే డబ్బిస్తే చాలు ఏదైనా సరే చేస్తారు, లేదు మీకు ఏదైనా ఇస్తున్నామంటే చాలు ఎగబడి వచ్చేస్తారు. వీళ్ళు కాదా అండి గంటల గంట క్యూలో నిలబడి 50 రూపాయలకి 2 కేజీలు ఉల్లిపాయలు తీసుకునే బ్యాచ్ వీళ్ళు కాదా అండి? టమాటాలు రేట్లు పెరిగినాయి అనగానే క్యూలో నిలబడి కొనుక్కునే వాళ్ళు వీళ్ళు కాదండి? లీటర్ పెట్రోల్ 2 రూపాయలు పెరిగింది అనగానే గంటల గంట క్యూలో నిలబడి ఒక 5 లీటర్లు కొట్టుకునే వాళ్ళు. ఇలా ఉంటే ఎప్పుడు బాగైద్దండి ఏపీ? ఇలా ఉంటే ఇంకెప్పుడు డెవలప్ అయిద్దండి ఆంధ్రప్రదేశ్? ఇలా ఉండబట్టే కదండి జగన్ కూడా మరలా అధికారంలోకి వస్తా అధికారంలోకి వస్తా కలలుకంటూ ఉన్నాడు. సీరియస్, నాకైతే కంపరం పుట్టింది అసలు. ఇంత లేకితనమా, ఇంత దరిద్రమా? ఇలా గనక ఏపీలో జనాలు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు కలలకంటూనే ఉంటాడు, ఏదో ఒకటి నాకు అవకాశం వచ్చింది అని. మీరు ఎప్పుడైతే లేఖితనాన్ని వదిలేస్తారో అప్పుడే మీరు మారుతారు, అది మాత్రం గుర్తుంచుకోండి.